దక్షిణ కాశీ వేములవాడ అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే పలు కార్యక్రమాలను ప్రారంభించారని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. ఇక ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో పాటు ఈ ప్రాంత ప్రజల చిరకాల స్వప్నం నిత్య అన్నదాన సత్రం ఏర్పాటు చేయమన్న పొన్నం తమ విజ్ఞప్తి మేరకు అన్నదాన సత్రం నిర్మాణానికి 35 కోట్ల రూపాయలను ముఖ్యమంత్రి మంజూరు చేస్తూ జీవో కూడా విడుదల చేశారని చెప్పారు. వేములవాడ రాజన్నను రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్లు ఆది శ్రీనివాస్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రికి ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం వారు కోడెమొక్కు చెల్లించుకున్నారు. ఆలయ ప్రదక్షిణ నిర్వహించిన అనంతరం గర్భగుడిలో కొలువుదీరిన శ్రీ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. పూజల అనంతరం ఆలయ అర్చకులు, అధికారులు ప్రముఖులకు ఆశీర్వచనం గావించి స్వామివారి చిత్రపటం, మహాప్రసాదాన్ని అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన మంత్రి పొన్నం అందరికీ భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సీజన్లో కూడా మంచి పుష్కలమైన వర్షాలు పడి ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో తెలంగాణ సమాజం బాగుండాలని రాజన్న స్వామిని మొక్కుకున్నానన్నారు. రైతాంగం బాగుంటేనే అందరూ బాగుంటారని, దక్షిణ కాశీ వేములవాడ అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే పలు కార్యక్రమాలను ప్రారంభించారని మంత్రి పొన్నం పేర్కొన్నారు. 35 కోట్లతో అన్నదాన సత్రం భవన నిర్మాణానికి టెండర్ ప్రక్రియ కొనసాగుతుందని, అన్నదాన సత్రం నిరంతరం జరగడానికి ట్రస్టులో ఇప్పటికే 20 కోట్ల రూపాయలు ఉన్నాయన్నారు. దానిని 100 కోట్లు చేసే బాధ్యత జిల్లా ప్రజా ప్రతినిధులది, ఈ ప్రాంత ప్రజలది అన్నారు. అలాగే మా కుటుంబం తరపున 40 లక్షల రూపాయలను ఆ రాజన్న స్వామివారి నిత్యాన్నదాన సత్రంకు విరాళమిస్తున్నామని మంత్రి పొన్నం చెప్పారు.
లక్షల రూపాయలు నేను ముందుగా ఈ దేవాలయానికి ఇస్తాను. 40 lakhs తోటి నేను స్టార్ట్ చేస్తాను. మేము ఐదుగురం ప్లస్ మేము లేకపోతే మా ఆరుగురు పిల్లలు, మా కుటుంబానికి సంబంధించి మనిషికి కొంత పేరు మీద ఒక 40 లక్షల రూపాయలు ముందుగా 50 చేయాలనుకుంటున్నాం. ఆ భగవంతుడు సంకల్పిస్తే ఇంకా 10 కూడా భవిష్యత్తులో కార్యక్రమం శురు అయ్యేటప్పుడు చేస్తాము. నేను కూడా అదే విధంగా ఉన్న వాళ్ళను భగవంతుడు కొంతమందికి జ్ఞానం ఇస్తాడు, జ్ఞానాన్ని ఇవ్వండి. కొంతమందికి ఆర్థికంగా ఇస్తాడు, ఆర్థికంగా దేవునికి సహకరించండి. ఒక పేదలు అన్నం తినేటప్పుడు రెండింటికే తృప్తి మనిషి, ఒకటి అన్నం, ఒకటి నీళ్లు. భూమి 1000 ఎకరాలు ఇస్తే కూడా బాబు అనుకుంటాడు, నాకు ఒక 10 ఎకరాలు ఇంకొక ఎక్కువ ఇస్తే బాగుండు కదా అనుకుంటాడు. ఎవరు తృప్తి ఏ అంశంలో లేదు, ఒక భోజనము ఒక నీళ్లు తప్ప ఇంకొక అంశం మీద లేదు. కాబట్టి ఎటువంటి సందర్భంలో మేము పెద్ద సంకల్పం తీసుకొని ఈ యొక్క ఇది మామూలు బాధ్యత కాదు మాకు, మా జీవితంలో చిరస్మరంగా ఉండేటువంటి ఒక గొప్ప ఆలోచన ఇది. పూర్తిగా సీనన్న సంకల్పం, నేను దానికి నా మద్దతు.
మా దీంట్లో నేనేమంటాను, జోడెట్లలాగా దానికి సంబంధించి ఎక్కడ కూడా నేను తన అనేటువంటి భావంగానే ఏం లేదు. ఇది రాజరాజేశ్వర స్వామి గొప్ప కాబట్టి ఆ రాజరాజేశ్వర స్వామికి సంబంధించి ఈ కార్యక్రమం విజయవంతం కావాలి. మీ అందరూ కూడా సహకరించండి. వచ్చేటువంటి కొంత డొనేషన్ చేయగలిగిన శక్తి భక్తులైనటువంటి వాళ్ళు మీరు కూడా చొరవ పెట్టి, అరే అక్కడ అన్నదాన ట్రస్ట్ జరుగుతూ ఉంది, మీరు కూడా ఏమైనా చేసిపోవాలి కదా అనేటువంటి భావన కలిగేటట్టుగా మీరందరూ కూడా సహకరించాలి. అది మీరు ఇప్పించినట్టయితే మీరు ఇచ్చిన కిందకి లెక్క పుణ్యంలో బిచ్చంలో బిచ్చం రాసిన బిచ్చం అంటారు కదా, ఇక్కడ ఒక సామెత ఉంది. కాబట్టి కొద్దిగా దయచేసి ఆ వేములవాడ రాజన్న అన్నదాన ట్రస్టుకు సంబంధించి నిరంతర ప్రక్రియ, ఎంతమంది వచ్చినా భోజనాలు సరే, ట్రస్ట్ భవనం నిర్మాణం అయినాక నిధులు వచ్చిన తర్వాత చాలా మంది రైతులు నాకు చెప్తా ఉన్నారు, అన్నతో మాట్లాడతారు, మేము ఎక్కడికైనా అన్న మా దగ్గర ఓ 40 క్వింటాలు 30 క్వింటాలు వండితే ఓ క్వింటల్ బియ్యం మేము అట్లా ఇస్తాం, ఎకరానికి ఒక క్వింటల్ ఇస్తాం, ఏమున్నది దాంట్లో పెద్ద లెక్క ఏమున్నది అంటే వాళ్ళు రైతులు ఇక్కడ ఈ ప్రాంతం కూరగాయలు పండించిన వాళ్ళు కూరగాయలు ఇస్తారు. తిరుపతికి అట్లనే జరుగుతాయి. పాలు పండించిన అన్ని రకాల మొక్కుకొని దేవుడు సల్లంగా చూస్తే వాళ్ళు దేవునికి దానం చేయడానికి, నలుగురు పేదోళ్ళు అన్నం తినడానికి, ఇక్కడికి వచ్చిన భక్తులు అన్నం తినడానికి ఎవరు కూడా there is no politics. అన్ని పార్టీలలో ఎవరెవరు ఆర్థికంగా ఉన్నారో అందరూ కూడా వాళ్ళు, నేను చెప్తే కొంతమంది తెలివి ఉంటుంది, కొంతమంది సమయం ఉంటుంది, కొంతమంది డబ్బు ఉంటుంది. వాళ్ళు అవన్నీ ఇక్కడ ఈ దేవాలయ నిర్మాణానికి వెచ్చిస్తే అందరం కూడా సంతోషం. ఇలా భగవంతుడి ఆశీర్వచనం మేము అధికారంలో ఉన్నా లేకున్నా ఎప్పుడు కూడా నిరంతరం ఈ దేవుని యొక్క పూజల మేము ఎప్పుడు కూడా వారి ఆశీర్వచనం తీసుకుంటాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ముందుగా నా తరఫున తర్వాత సీనన్న కూడా మాట్లాడతారు. ఇంకా కొంతమంది అందరూ కూడా మేము కూడా ఇద్దరు కలిసిపోయి హైదరాబాద్ కొంత డోనర్స్ను కాంట్రాక్టర్స్ను ఇద్దరు కలిసిపోయి పారదర్శకంగా దేవాలయాన్ని తీసుకొచ్చి అడుగుతాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర వారి కుటుంబం అందరినీ ఇందులో ఇన్వాల్వ్ చేస్తాం.